చెప్పండి సార్ చెప్పండి చెప్పండి సార్ చెప్పండి మాట్లాడచ్చు సార్ మన మినిట్ చెప్పండి సార్ ఏం లేదు చిన్నది మదన్ గారనే మన మన ఫ్రెండ్ అనమాట శాంతి గారి హస్బెండ్ ఆ ఇష్యూ చిన్నది మీతో మాట్లాడదాం అని చెప్పండి అది ఏం లేదు ఆ ఇష్యూ అనేది మదన్ గారు మన ఫ్రెండ్ ఆ లేదా ఇష్యూ మీకు తెలిసిందే చిన్నది నా నిలిచిన వరకు నాకు మొన్న అతను చేశాడు పిచ్చి పిచ్చికి ఏదో మాట్లాడుతున్నాడు నేను వెళ్ళాను నీకేం కావాలా బాబు నువ్వు నీ ఏం కావాలో నువ్వు చేసుకో నాకేం సంబంధం ఉంటారా నాకు నాకు ఒక ఫ్యామిలీ ఉంది అని నేను చెప్పాను ఇక్కడ సార్ ఆయన వరకు ఏంటంటే అన్నారు కొంచెం బేబీ ఒకటి వచ్చింది ఆ బేబీలో అంటే మీరు అప్పుడు దీంట్లో పెట్టిన సంతమై పెట్టారు ఆ సంతమంది పెట్టినప్పుడు వాళ్ళు చెప్పేది మీరే యువర్ ద పర్సన్ మెయిన్ పర్సన్ చెప్తున్నారు వాళ్ళు ఇప్పుడు నేను చెప్తాను విషయం ఇప్పుడు ఆ రోజు అటందర్ నన్ను నేను వెళ్ళాను నేను యాక్చువల్ గా నేను అక్కడ ఉన్నాను మీకు తెలుసు నేను ఇక్కడ ఇప్పుడు వెళ్ళేటప్పుడు అక్కడే పని మొత్తం అంతా రెవెన్యూ విషయాలన్నీ నేనే చూసుకుంటా ఉంటే నేను తిరుగుతా ఉన్నాను మీరు నేను అక్కడ ఈ రెవెన్యూ ల్యాండ్స్ కి సంబంధించిన విషయాలన్నీ చేస్తా ఉండేటప్పుడు రావటం ఫోటో నేను పెట్టారు మీరు ఆ రోజు నేను ఎక్కడ ఉన్నాను ఇన్సిడెంటల్ గా నాకేదో పని మీద ఉంది వీళ్ళు రామని చెప్పనేసి వాళ్ళే ఫోన్ చేశారు అర్జెంటు ఎమర్జెన్సీ మేము ఇక్కడ హాస్పిటల్ పోతున్నాము సార్ రండి సార్ అని అంటే వెళ్ళాను వాళ్ళేదో హాస్పిటల్లో డాక్టర్లు ఆయన తిరుపుకుంటా ఉన్నాడు నేను అక్కడ ఉన్నాను అప్పుడు వాళ్ళు సంతకం పెట్టకుంటే మనం పెట్టాము మనక వేరే అంతకంటే వేరే ఆలోచన లేదు ఎర డెప్లొమేషన్ అనేది అవును ప్రొఫెషనల్లీ లాయర్ గన నేను వెంటనే నేను మాక మాట్లాడతాను అని చెప్పి అనమాట ఆ మీరు ఎట్లా మాట్లాడనే నేను ఒకటే చెప్పేది నాకు నా ధర్మం ఏంటి తనబంధుల్లో ఉంటే మా చేయాలా ఎనక ముందు నేను ఆలోచనస సంతకం పెట్టమంటే పెట్టా అంతే డాక్టర్ల కోసం వెతుక్కుంటున్నారండి అక్కడ ఇక్కడ ఎమర్జెన్సీలో వెళ్ళి తీసుకుపోతే అక్కడ నర్సులు వాళ్ళు సంతకం అని చెప్పన్నారు ఓకే నువ్వు పెట్టాలంటే ఇప్పుడు ఇతని ఎక్కడ వెతుకుంటాయి అతను ఎవరైనా పెట్టచ్చు నేనైనా పెట్టచ్చు ఎవరైనా పెట్టేటప్పుడు అక్కడ ఉండేటప్పుడు పెట్టమన్నారు నేను పెట్టాను నేను మన ఇంత దూరము ఇట్లాంటి ఇష్యూస్ ఉంటాయని సార్ అది రాసుకున్నాడు హస్బెండ్ రాసుకున్నాడు బ్రదర్ రాసుకున్నాడు మాకు తెలుస్తుంది ఇట్లా తెలియదు మనకి సార్ నాకు నేను నేను ఆలోచన కూడా లేదు సార్ సంతకం పెట్టమన్నా పెట్టానంటే ఇప్పుడు అతను ఏమన్నా చేసుకోని సావన ఏమంటే అది మెసేజ్లు పెడతాడు పిచ్చి పిచ్చి మెసేజ్ ఇష్యూ ఎలా వచ్చిందంటే సార్ వాళ్ళకి ఏంటంటే ఇండైరెక్ట్ గా వర్డ్స్ బయటకు వచ్చిందంటే మీరే అన్న అన్నటికి వచ్చింది వచ్చినప్పుడు ఆ వర్డ్ బయటకు అనుకోండి మీరు గౌరవంగా ఉన్నవాళ్ళు మీ పేర్లు ఇంకో పేరు చడాలంగా ఉంటాయి ఉండండి అదే నేను మాట్లాడతాను నేను చెప్తున్నాను కదా ఐఎమ్ రెడీ ఫర్ ట్రయల్ అంటున్నాను కదా అంటే అంటే మీ తప్పు మీకేంటి మీకే న్యాయంగా హెల్ప్ హండ్రెడ్ పర్సెంట్ సార్ నేను ఐ రెడీ ఫేస్ ఎనీథింగ్ అంటున్నాను కదా వాటి చేసుకుని చేసుకుని సావనివ్వండి మనకి దరిద్రం అంత మనకు పిచ్చి పిచ్చి మాటలు పిచ్చి చేస్ట్లు పిచ్చి ఆలోచనలో నన్ సార్ లక్ష మంది లక్ష చెప్పుకున్నా అంతే అల్టిమేట్ గా నిలబడేది నేనే అంతే రండి అంతే అంటే ఉంది కాబట్టి అదే చెప్తున్నానండి ఏమైనా చేసుకొని సాగునేవ్వండి ఆడ పిచ్చ మన పిచ్చ పిచ్చ మెసేజ్లు పెట్టాడు ఓకే ఓకే ఏమైనా ఉంటే ఇప్పుడు ఫస్ట్ ఒక మీద అలిగేషన్ పెట్టేటప్పుడు ముందు కనుక ఆలోచించుకొని చావాలా టిక్కుమాల చదువుకున్న కూడా సార్ ఏమన్నా తెలియదు నాకు అది నాకు మీద అసైన్ ఇస్తుంది సార్ అది రెండవది ముందు ఆడి ఫ్యామిలీ నుండి ఆ మొత్తం ఎన్క్వైరీ చేసుకోవాలి కరెక్ట్ గా దీని పరిస్థితి ఏంటి దీనికి ముందే ఎవరున్నారు వాడి కంటే ముందు ఎవరున్నారు ఏంటి పరిస్థితి ముందే చేసుకొని సావమని చెప్పండి అంటే మీరు ఒక ఫ్యామిలీ పర్సన్ అన్న రెస్పెక్టబుల్ పర్సన్ కదా ఆ చెప్పాను సార్ వాడికి మొన్న ఓకే ఏదో ఎవరు సంతకం పెట్టిందండి సార్ ఫోటోలు పక్కన నెల ఫోటోలు తీసుకున్న వాళ్ళందరి మీద వీడు అనుమానం ఇస్తా అంటే కదా రోజు విన్ను పెంచుకొని సావమని చెప్పారు అయితే ఎవరింట్లో ఏ పెళ్ళం బయట గారు కానీ అదే ఏ పని కాదు నేను ఆ రోజు ఇదే చెప్పాను ఒక్క మాట నేను ఇదే చెప్పండి అతనికి ఒక్క మాటను ఎంత తేడాగా ఇప్పుడు చెప్పింది ఆ రోజు చెప్పింది ఇప్పుడు చెప్పింది అతనికి ఏదో తేడాగా ఉందని వెరిఫై చేసుకోమని చెప్పండి అంతే నేను చెప్తూనే ఉన్నాను సార్ నేను దేనికైనా రెడీ అయితే మళ్ళీ పొద్దున ఒకరు వాటికి పిచ్చి లెక్కన పొద్దున ఒక ఫోన్ మెసేజ్లు మెసేజ్ చేయడం అంటే నాకు అర్థం కదా ఫోన్ కూడా ఎక్కడ ఒకటి సార్ రెడ్డి గారు ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీ ఇష్యూ కదండి ఎవడైనా వాడి పిల్లలు వాడికి ఫీల్ అవుతారు కదా సార్ అట్లాంటప్పుడు ఏం చేయాలా అక్కడికి క్లారిటీ ఉండేటప్పుడు వీళ్ళు అని చెప్పారంటే వేసుకోమని చెప్పండి నేను రెడీగా వస్తాను నేను ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తా నేను ఐ స్టాండ్ బై వాట్ సెట్ లేదు మూసుకొని ఇంకా వాళ్ళ వాళ్ళు చేసుకొని కావాలంటే ఏదన్నా చేసుకోమని చెప్పండి అంతేగాని పడితే వాళ్ళని అలిగేషన్ పెట్టడం ఏంటి మరి ఆ పేరు మీ పేర్లు ఎలా వచ్చాయి తెలియదు నీ పేరున పెద్ద వచ్చింది కాబట్టి మీ పేర్లు ఎలా వచ్చాయి నా పేరు నేను చెప్తున్నాను కదా నా పేరు ఎలా వచ్చిందో నేను చెప్తున్నాను కదా అడిగాడు వరకు రికార్డు పేరు తీసుకు పెట్టుకుని అడిగాడు సార్ ఇప్పుడు నిన్న ఒక మెసేజ్ పెట్టాడు ఏమని నేను మాట్లాడాను మాట్లాడితే నీ పేరు చెప్పింది అని అంటే చెప్తారు నేను ఒకనా దొరికినానా నేనున్నా నన్ను చెప్పింది సార్ సంతకం పెట్టాను మెడికల్ రికార్డ్ అని నువ్వు నువ్వు అడిగినావేమో ఆమె ఎందుకు చెప్తుందో నాకు తెలియదు ఇప్పుడు నేను నిలబడతానంటున్నాను కదా నేను చెప్పింది దానికి ఏం చెప్పాను అనేసి వాళ్ళు వాళ్ళు మాట్లాడుకోవాలి కానీ నద్దులో నేను సంతకం పెట్టి హెల్ప్ చేసినందుకు నన్ను ఇరికిస్తాను అని చెప్పి నన్ను మాట్లాడతాను ఏమైనా చేసుకో ఇరికిచ్చేదే గానీ ఏమన్నా అయితే అవని ఈ రోజు కొంచెం సార్ నా మీద వేస్తాడు సార్ నన్ను డబ్బులు అనుకోండి రేపు నేను బయటతో నేను అంటే క్లియర్ అయిపోయి నేను బయట వస్తాను విల్ ఐ లీవ్ దిస్ పీపుల్ అంతే కదా అంతే కదా మన సార్ ముందు నీ ఇంట్లో నువ్వు సెట్ చేసుకోకుండా అతను సెట్ చేసుకోకుండా

పెట్టిన దానికి నన్ను నువ్వు ఇట్లా వదిన చేస్తానంటే నేనేం చెప్పాలా అంతే పెళ్లికి సార్ పిలిచారు నేను ఇట్లా మెడికల్ ఎమర్జెన్సీ అంటే వెళ్తున్నాం మీరు రండి సార్ మీరు ఎలా దిగరే ఉన్నారు కదా అని రామ్ దాని నాకు ఫోన్ చేసి చెప్పారు నేను వెళ్ళాను ఈ లెటిన్ నేను ఇప్పుడు ఈ చెప్పిన మాటని రామ్ తో మా వాళ్ళిద్దరిని మాట్లాడుకోమని చెప్పండి అతను వాళ్ళందరూ మాట్లాడుకోక తెలిసింది వాస్తవమా కాదా అతను రమ్మని చెప్పింది వాస్తవం కాదా వచ్చినాడా తర్వాత సంవత్సరం పెట్టమంటే పెట్టాడా క్లారిఫై అయిపోతుంది కదా తీసుకుంటారు తీసుకోవాలి చెప్పండి నాకు నేను క్లియర్ గా ఈరోజు చెప్తున్నాను సార్ ఐఎమ్ నాట్ గోయింగ్ టు అంటే ఎంటర్టైన్ ఎనీ మెసేజెస్ ఎనీ కాల్స్ ఆన్ ఫ్రంట్ ఎందుకంటే ఎన్నిసార్లు మాట్లాడతాం సార్ ఇదేమన్నా రామాయణమా మహాభారతమా వింటూ కూర్చుంటే కదా నేను చెప్తున్నాను నీ ఇష్టం అతను సార్ అతను కోర్టుకి వెళ్తాను అన్నాడు సార్ కోర్టుకి వెళ్ళేసి ఆయన ఫైన్ పిటిషన్ అన్నాడు పెట్టుకో బాబు నువ్వు పెట్టుకొని కోర్టు నుంచి చూస్తే నేను వచ్చి నిలబడతాను కదా అంటున్నాను నేను అంతే కదా అంతే అంత నేనేం చెప్పాలా అయిపోతుంది కదా స్కింగ్ ఫర్ ఓన్లీ ఫర్ ద క్లారిటీ నేను మాట్లాడతాను సార్ ఇది నేను చెప్తున్నాను కదా ఐంట్ నా నెంబర్ పెట్టుకోండి నేను అండి ఫ్రెండ్ మీకు బాగా పరిచయం నాకు బాగా క్లోజ్గా అండి ఇక్కడ వైజాగ్లో నేను ప్రాక్టీస్ ఇక్కడ యూనివర్సిటీ స్టాండింగ్ కౌన్సిల్ నేను బాగా పరిచయండి మీరు నా పెట్టుకోండి నేను మీకు నేను ఆయనతో మాట్లాడతానండి నేను లెవెన్ మంత్స్ ఉన్నాను సార్ వైజాగ్ లో ఎవ్రీడే సార్ తో పాటు ఉండేవాడిని మొత్తం గీతం యూనివర్సిటీ దగ్గర నుంచి మొత్తం కుట్టించింది నేనే దగ్గరుండి గీతం యూనివర్సిటీ కుట్టించింది కూడా నేనే మీరు మొత్తం రెవెన్యూ అక్కడ ల్యాండ్స్ గవర్నమెంట్ ల్యాండ్స్ అన్నిటినీ తీసేసుకోవటం ఇదే పని నాకు అవునండి ఈ మొత్తం నాకు ఆ ప్రేమ సమాజం అని చెప్పి అనేసి ఒకటి బీచ్ రోడ్ లో రెసార్ట్స్ వాడి అవును సైపరిట్స్ సైపరియరి రెసార్ట్స్ దాంట్లో నాకు సార్ ద్వారానే ఏం కూడా పరిచయం అంతే ఆ ఇష్యూలో కొంచెము అంటే ఇంటరాక్షన్ జరిగింది ఫైల్స్ చూడటము రెగ్యులర్ గా సార్ ఆఫీస్ క్యామ్ రావటము ఫైల్స్ మొత్తం డిస్కషన్ అక్కడే సార్ ముందర కూర్చొనేసి అట్లా అప్పటి నుంచే పరిచయం తప్ప ఇంత ఇట్లాంటిది మనకు సంబంధం లేదు ఓకే అంతే అండి అంతే అండి అలాగే ఓకే సార్ ఓకే ఉంటాను సార్